సంగారెడ్డి పట్టణంలోని ఈశ్వరాపురం గ్రామంలో సప్త ప్రకారయుత దుర్గా భవాని దేవాలయంలో సంగారెడ్డి జిల్లా బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ ఆధ్వర్యంలో నూతన ఉగాది క్రోధినామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంలో పంచాంగకర్తగా, రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్గా, ఆధ్యాత్మిక సంప్రదాయానికి పెట్టిన కొమ్మగా సేవలందిస్తున్న బ్రహ్మశ్రీ బోరుపట్ల రాఘవేంద్ర చార్యుల సేవలను గుర్తించి సిద్ధాంత శిరోమణి అనే బిరుదును ప్రదానం చేస్తూ విశేషంగా సత్కరించారు. ఈ కార్యక్రమం పురాణ వాచస్పతి పురాణం మహేశ్వర శర్మ ముఖ్య అతిథులుగా పాల్గొని బిరుదు ప్రదానం చేశారు. బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ జిల్లా అధ్యక్షులు శ్రీ సురేష్ జోషి మాట్లాడుతూ సిద్ధాంత గణనలో భారతీయులదే అగ్రస్థానం అని ప్రపంచ దేశాలన్నిటిలో అత్యంత ఖ్యాతి వహించిన ఖగోళ శాస్త్ర విజ్ఞానం మన నుండే ఆరంభమైందని, అలాంటి భారతీయ సిద్ధాంత గణనలో గత 84 సంవత్సరాలుగా బోరుపట్ల వంశీయులు ప్రతిభావంతులుగా పంచాంగకర్తలుగా రాణిస్తున్నారని, అలాంటి వంశంలో జన్మించి గత 40 సంవత్సరాలుగా పంచాంగ గణనం చేస్తూ యువ సిద్ధాంతులకి మార్గదర్శకంగా నిలుస్తున్న బ్రహ్మశ్రీ బోరుపట్ల రాఘవేంద్ర చార్యులకు సిద్ధాంత శిరోమణి అనే బిరుదును ప్రదానం చేసే అవకాశం రావడం బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ చేసుకున్న భాగ్యం అని అన్నారు. అత్యంత వైభవంగా జరిగిన పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమంలో బ్రాహ్మణ సమాజం జిల్లా అధ్యక్షులు సురేష్ జోషితో పాటుగా ఉపాధ్యక్షులు వేలూరు సురేష్ కుమార్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ జనమంచి విఠలేశ్వర శర్మ, కోశాధికారి సంతోష్ శర్మ, మధునూరి సూర్యనారాయణ శర్మ, మహిళా కార్యవర్గాల అధ్యక్షులు మరియు సంగారెడ్డి జిల్లాలో అన్ని నియోజకవర్గ కార్యవర్గాల అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సురేష్ గారు, సురేష్ రావు అంటే మా శర్మ, విఠలేశ్వర శర్మ, వీళ్ళందరూ సంపాదించాలి మనం అన్నాడు. మనం ఈరోజు ఎంతో సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించవలసిందిగా విఠలేశ్వర శర్మ కోరుతూ నాకు అవకాశం ఇచ్చినందుకు.
మనస్సు ముఖ్యమంటూ ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి వృద్ధ బ్రాహ్మణోత్తములు కూడా మేము సైతం సనాతన ధర్మం సైనికులాగా ఉన్నటువంటి బ్రాహ్మణోత్తములు, నిత్య చైతన్యమూర్తులు, జ్ఞాన ప్రతిపాదితులు, సతతం బ్రాహ్మణ సంక్షేమానికి పరిశ్రమించే దయార్థ హృదయులు. ఎక్కడ బ్రాహ్మణ అనే శబ్దం వినబడుతుందో అక్కడ నేనున్నాను అంటూ నిరంతరం తన కంఠస్వరంతో గహనమైన ఆధ్యాత్మిక విశేషాలను విప్పి చెప్పుతూ తెలంగాణ వ్యాప్తంగా మరి ఆనాటి శుకుడిగా కలియుగ శుకుడి పట్ల రాఘవేంద్రాచార్యులు గారిని ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనితో మీరు అభినందనలు తెలియజేయాల్సిందిగా.
కోరుతూ ఉన్నాం. వారు నిరంతరం వయసు రీత్యా వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా మనసు ఎప్పుడూ కూడా యువ సిద్ధాంతులను ప్రోత్సహిస్తూ తెలంగాణ ప్రాంతంలో ఖగోళ సంబంధమైనటువంటి విషయాలను ఎంతో మంది సిద్ధాంతులను తెలియజేస్తూ వారి కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా
సభకు నమస్కారం. గురువర్యులు తేజ స్వరూపులైనటువంటి పురాణ
బోరుపట్ల రాఘవేంద్రాచార్యులు సిద్ధాంతి గారి యొక్క పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. మన బ్రాహ్మణ సమాజం సభ్యులందరూ కూడా కరతాళ ధ్వనులతో ఆవిష్కరణ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించాలి. అమర సరస్వతి స్వరూపంగా ఈ సభా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలు పురాణం మహేశ్వర శర్మ గారి కరకమలములచే ఆవిష్కరణ మహోత్సవం అత్యంత అద్భుతంగా జరుగుతూ ఉంది. కరతాళ ధ్వనులతో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించాలి. యా విద్యా శివకేశవాది జననీ యా సా జగద్రు యా చిత్కలామయిని సాపాయాత్మ సన్నిధిలో మరి చక్కగా 85వ పంచాంగ ప్రసంగాన్ని వినిపించినటువంటి పురాణ మహేశ్వర శర్మ గారి గట్టిగా చప్పట్లతో మనమందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. మనసు మర్మం తెలిసిన ధన్యుడు, మనిషి ధర్మం ఎరిగిన పుణ్యుడు, నిరంతరం అమ్మ సేవలో తరిస్తూ రాత్రింబవళ్ళు ఎంత దూరమో సుదీర్ఘమైన ప్రస్థానమైనా సరే చేస్తూ మరి తెలంగాణ అంతటా అమ్మతత్వాన్ని ప్రసరింపజేస్తున్నటువంటి మాన్యులు, గౌరవనీయులు, అనేక బిందువులతో అనంత సింధు రూపొందు ఆస్వాదించవలసిందిగా సవినయంగా మనవి చేస్తున్నాం.
సమప్రభాం మృగపతిస్కంధస్థితాం భీషణాం కన్యాభీకరవాలఖేటవిలసద్భక్తాభిరాసేవితాం హస్తైశ్చక్రగదాసిఖేట.
పురాణం మహేశ్వర శర్మ గారిని కోరడం జరుగుతుంది.
బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ
చరణం చేస్తూ ఎందరో యువ సిద్ధాంత ప్రాకారయుత దుర్గా భవాని ఆలయ ధర్మాధికారి బ్రహ్మశ్రీ కమలపేట రాధాకృష్ణమూర్తి శర్మ గారి సమక్షంలో బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ సంగారెడ్డి జిల్లా కృతజ్ఞతలతో వేలూరి సురేష్ కుమార్ ఉపాధ్యక్షులు, మధునూరి సూర్యనారాయణ శర్మ మెదక్ జిల్లా రచయితల సంఘం చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించాలి. బ్రహ్మశ్రీ బోర్పట్ల రాఘవేంద్ర యొక్క సమక్షంలో జరుగుతున్నటువంటి ఒక రెండు మాటలు మాట్లాడతారు. దయచేసి మీరందరూ కూడా నిశ్శబ్దంగా వారి మాటలను వినాలి.
ఆచార్యులు గారు వారు బ్రహ్మశ్రీ బోర్పట్ల భాస్కరాచార్య సిద్ధాంతి గారు, బోర్పట్ల రాఘవేంద్రాచార్య అత్యంత పేరు ప్రతిష్టలు గడించి తను 85 వసంత వారికి 90 వసంతాలు సాపాయాత్ పరమేశ్వరి భగవతి శ్రీరాజరాజేశ్వరి తుంభావ సరస్వతి స్వరూపం శుక అభినవ శుక బ్రహ్మ మరి అనేక పుణ్యక్షేత్రాల్లో
సిరనా సిరనా
మా సలహాదారులు దేవస్థి సేవా సంస్థ తరఫున మనపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్టుగా
చేసినటువంటి బ్రాహ్మణ సువాసినులందరికీ కూడా విన్నపం, చక్కగా అమ్మవారి దర్శనం చేసుకొని భోజన ప్రసాదాన్ని మీరందరూ కూడా స్వీకరించాల్సిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
బోరుపట్ల రాఘవేంద్రకు గణిత జ్యోతిష్య వివిధ మండలాలు, వివిధ నియోజకవర్గాల ప్రజల నుండి విశేషించి బ్రాహ్మణ సమాజం సదస్సులు, కార్యకర్తలు, సభ్యులు, బంధువులు, మిత్రులు, స్నేహితులు, హితులు, మేధావులు, పండితులు.
అమ్మా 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 రెడీయా? రెడీ? ఎస్. రైట్. మహిళా టీం అమ్మా రెడీయా? వెనకాల నువ్వు పైనకి వెళ్ళరా. అరే ఉందిగో ఇక్కడ ప్లేస్. అమ్మా రెడీయా? రెడీయా? ఎస్. సినిమా
చాలా బాధపడ్డా కూడా అయినా భగవంతుని దయ వల్ల నెరవేర్చుకొని అప్పుడే మా భాస్కరాచార్య అప్పచెప్పి ఆ తదనంతరం పోకుండా ఇవ్వకుండా ఉండడానికి ఆయనకు అప్పచెప్పి బోరుపట్ల పంచాంగం స్థిరంగా ఉండాలని. ఇది మా పంచాంగం మొట్టమొదటి ఈ మెదక్ జిల్లాలో ఒక మిరుదొడ్డి పంచాంగం తప్ప ఇంకా ఏ పంచాంగం లేదు. ఒక మిరుదొడ్డి పంచాంగమే ఉండే. ఇప్పుడు మా ప్రాంతానికి అసలు రాకుండేది. అయినా మా బోర్పట్ల పంచాంగం వచ్చిన తర్వాతనే ఇది ప్రారంభమైంది. ఈ ప్రాంతానికి నిర్మాణానికి ఈ పంచాంగంతోనే నిర్విఘ్నంగా పంచాంగం నిర్మాణం చేయాలని ఉద్దేశంతో భవానీ ఈనాడు
కోరిక ఏమిటి అని అంటే, ఇక్కడే సన్మానాన్ని స్వీకరించాలి అనేటువంటి ఒక కోరిక మెలిపుచ్చడము మనందరినీ ఇక్కడికి తీసుకువచ్చేట్టుగా చేసినది అమ్మవారు. 18 పురాణాలు వ్యాస భగవానుడు రచించి ఎవరిపైన గురి పెట్టుకొని నీవు పురాణాలు రాసినావు అని ప్రశ్న వేస్తే బ్రాహ్మణుని చూసే రాసినాడు. వాడు ఎవడు అంటే బ్రాహ్మణుడు ధర్మాన్ని ఆచరించాడు. మా గురువు గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఏమంటూ ఉండేవారు అంటే, ఇంటిలో ఉన్నటువంటి పెద్దవాడు కనుక చెడిపోయినాడు అని అంటే ఇల్లంతా చెడిపోతుంది అని. వర్ణాశ్రమ వ్యవస్థలో కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాలు అనేటువంటి 4 రకాల వర్ణాల్లో పెద్దవాడైనటువంటి బ్రాహ్మణుడు చెడిపోయినాడు అంటే మిగతా వర్ణాలన్నీ కూడా చెడిపోతాయి. అందుకనే జగద్గురు శంకరాచార్యుల వారు బ్రాహ్మణత్వస్య రక్షణేన రక్షిత స్యాద్ వైదికో ధర్మః తదధీనత్వాద్ వర్ణాశ్రమ భేదానాం అని చెప్పినారు. అందుకని బ్రాహ్మణత్వాన్ని రక్షించుకోవాలి. 18 పురాణాలను రచించినటువంటి వ్యాస భగవానుని 18 పురాణాల యొక్క సారాంశం ఏమైనా ఉంటే ఒక శ్లోకంలో చెప్పండి అని అంటే, పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం అన్నారు. ఇతరులకు ఉపకారం చేయడం అనేటువంటిది ఏదైతే ఉన్నదో అదే ధర్మము. ఇతరులకు అపకారం చేయడం అనేటువంటిది ఏది కలదో అదే అధర్మము. ధర్మమయ జీవనాన్ని కొనసాగించిన వానికి లోకంలో అంతటా శ్రేయస్సు లభిస్తుంది. అటువంటి పరోపకారాన్ని అనేక మందికి లౌకికమైనటువంటి విషయంలో ఎంతో ఉపకారం చేసినటువంటి మహనీయులు బోరుపట్లవారు. అటువంటి వారికి అమ్మవారి సన్నిధానంలో చాలా మనమందరం కలిసి ప్రేమతో, అనురాగంతో, ఆప్యాయతతో సమర్పించేటువంటి ఆ బిరుదం ఏదైతే ఉన్నదో అది సార్థకం కావాలి. 85వ పంచాంగ ఆవిష్కరణ అంటే నిజంగా ఎంతో ఆనందం కలిగిస్తున్నది. 100వ పంచాంగ ఆవిష్కరణ కూడా ఈ ఆలయ ప్రాంగణంలో జరగాలి బోరుపట్ల వారిది అని నేను మనసా వాచా కర్మణ కోరుకుంటూ, వీరికి ఆ భగవతి రాజరాజేశ్వరి దుర్గా భవాని 100 సంవత్సరాల చిరాయుష్యాన్ని ఇచ్చి, ఇంకా వచ్చినప్పటి నుంచి చెప్తున్నారు వీరు నా శిష్యులు, వీరు నా శిష్యులు అని. అట్లా శిష్య పరంపర కొనసాగుతూ మన తెలంగాణ ప్రాంతం అంతా కూడా బోరుపట్ల వారి పంచాంగాన్ని ఆశ్రయించే అనుగ్రహాన్ని ఆ భగవతి రాజరాజేశ్వరి కలిగించి ఇంకా ఇతోపి అధికమైనటువంటి శ్రేయస్సును కలిగింపజేయాలి అని మాటలు చెప్తూ నా మాటలకు విరామం ఇస్తున్నాను. వేదంబ విశ్వపాలిని మాత.
రాఘవేంద్రాచార్య సిద్ధార్థ గారి పాదపద్మాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ కార్యవర్గ సభ్యులందరికీ కూడా సహృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నా యొక్క ఉద్దేశాన్ని వారికి చెప్పగానే వెంటనే మా ఆల్ ప్రెసిడెంట్స్ అండ్ సెక్రటరీస్ కార్యవర్గ సభ్యులందరూ జిల్లా వ్యాప్తంగా కూడా ఇది మంచి కార్యక్రమం కాబట్టి వెంటనే మనం దీన్ని చెయ్యాలనేటువంటి ఉద్దేశాన్ని తెలుపుతూ ఇక్కడికి కేవలం కార్యవర్గం లోపల ఉన్నటువంటి అధ్యక్ష కార్యవర్గ సభ్యులు మాత్రమే ఇక్కడికి రావడం జరిగింది. మిగతా వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దని రావద్దని చెప్పారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మేలో జరిగేటటువంటి సరస్వతీ ప్రసాదం లోపల మేము అత్యంత అద్భుతంగా 1000 మంది వస్తారు అక్కడికి చెయ్యగలం. కానీ ఈ కార్యక్రమాన్ని వారు పుట్టి పెరిగినటువంటి స్థలం లోపల ఇక్కడనే పుట్టినటువంటి బోరపట్ల పంచాంగము శేషాచార్యుల సిద్ధాంతి గారు 84 సంవత్సరాల నుంచి ఈ పంచాంగం ప్రచురించబడుతుంది. ఈరోజు ఎన్నో వాట్సాప్లు కానీ ట్విట్టర్స్ కానీ అనేకమైనటువంటి సాధనాలు, ప్రసార సాధనాలు ఈరోజు అందుబాటులో ఉన్నాయి. కానీ 85 సంవత్సరాల క్రితం భారతదేశ పరిస్థితి ఏముంది, ఏం పరిస్థితి ఉంది మరి అనేటటువంటి ఉద్దేశానికి వచ్చినట్లయితే ఇలాంటి ప్రసార సాధనాలు అందుబాటులో లేనటువంటి పరిస్థితుల లోపల పంచాంగాన్ని వేసి గ్రామ గ్రామానికి కూడా వెళ్ళి ఆ పంచాంగాన్ని ఇచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి భిక్షను స్వీకరించి పంచాంగాన్ని నడిపినటువంటి ఘనత బోరపట్ల శేషాచారి గారికి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. అయితే ఇలాంటి పరిస్థితుల లోపల తన తండ్రి గారి ఆశయాన్ని కొనసాగిస్తూ మళ్ళీ కూడా ఈ పంచాంగం మరి వారి తండ్రి గారు ఈ తండ్రి గారికి ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో కొంత సమయాన్ని ఈ యొక్క పంచాంగానికి ఇచ్చి పంచాంగాన్ని కాపాడుకుంటూ ఈ రోజు వరకు కూడా పంచాంగ ముద్రణ చేస్తూ మన మధ్యన బోరపట్ల పంచాంగం సేవలు అందిస్తున్నది అనేటటువంటి విషయం సుస్పష్టం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అయితే ఈ బోరపట్ల పంచాంగానికి మరి కొనసాగిస్తున్నటువంటి సిద్ధాంతి రాఘవేంద్రాచారి గారికి మా సేవా సంస్థ తరఫున అత్యంత అద్భుతమైనటువంటి సన్మానం వారి గ్రామం లోపల్ని అమ్మవారి సమక్షం లోపల్ని చేయాలనేటువంటి నిర్ణయాన్ని మేము తీసుకొని ఊరికే సన్మానం చేయడం కాదు, ఎన్నో శుభ అశుభ కార్యక్రమాల్ని నెరవేర్చినటువంటి మా సంస్థ మరి మా సంస్థ తరఫున రాఘవేంద్రాచారి సిద్ధాంతి గారికి ఒక బిరుదు ఇవ్వాలనేటువంటి ఒక ఆలోచనతోని మా సేవా సంస్థ అందరం కూడా అది వారి గ్రామం లోపలనే ఆ అమ్మవారి సమక్షం లోపలనే ఈ కార్యక్రమం మరి గురు స్వరూపులైనటువంటి పురాణం మహేశ్వర శర్మ గారి యొక్క ఆధీనం లోపల వారి యొక్క ఆధ్వర్యం లోపల వారి చేతుల మీదుగా ఈ బిరుదు ప్రదానం చేయాలనేటువంటి సుసంకల్పంతో మేము ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి అడగగానే ఈ గ్రామం లోపల ఉన్నటువంటి బ్రాహ్మణులందరూ కూడా తప్పకుండా మా గ్రామం లోపలనే ఎంతో సేవలు అందించినటువంటి ఈ పంచాంగానికి ఈ గౌరవం బిరుదు ఇవ్వడం మా అందరికి కూడా గర్వకారణం అని చెప్పేసి వెంటనే ఈ కార్యక్రమానికి ఆమోదించడం, అనుమతించడం, ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా చేసుకోవడానికి అనుమతించినటువంటి ఆలయ కమిటీ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి పండితులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్రాహ్మణ సేవా సంస్థ తరఫున ఎన్నో సంవత్సరాల నుంచి బోరపట్ల పంచాంగం మనకు సేవలు అందిస్తున్నందుకు గాను పరంపరగా ఈ రోజు 85 సంవత్సరాల పంచాంగాన్ని విడుదల చేస్తూ ఈ సందర్భంగా బోరపట్ల రాఘవేంద్రాచార్య సిద్ధాంతి గారికి సిద్ధాంత శిరోమణి అనేటటువంటి బిరుదునిచ్చి సత్కరిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరి సమక్షాన మనవి చేస్తూ ఈ అవకాశం ఇప్పటికే చాలా ఎక్కువగా తీసుకు
జగద్గురు విధుశేఖర భారతీ మహాస్వామి భగవాన్ కీ జై. సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవాన్ కీ జై. పరమ పూజ్యులు బ్రహ్మశ్రీ బోరుపట్ల శేష రాఘవేంద్రాచార్య సిద్ధాంతి గారు, మా అన్నగారు, వారి జన్మభూమి ఇదే పవిత్ర స్థలము. అలాగే చిరంజీవులు పంచాంగకర్తలు భాస్కర శర్మ గారు, ఇంకా ఇక్కడికి వేదికను అలంకరించినటువంటి యొక్క పెద్దలు, ఈ క్షేత్రరాజానికి ఆస్థాన ఆచార్యవర్యులైనటువంటి యొక్క అభినవ శుకులు పురాణ వాచస్పతి ఇత్యాది అనేక బిరుదాలను వారి వారి సామర్థ్యాన్ని బట్టి ఒక ఇంచుక తక్కువగానే ఇచ్చినటువంటి యొక్క పర్వ బిరుదావరులైనటువంటి యొక్క బ్రహ్మశ్రీ పురాణం మహేశ్వర శర్మ గారు, ఇంకా మిగతా ఈ వేదికను అలంకరించినటువంటి పెద్దలు, బ్రాహ్మణ బంధువులందరికీ కూడా సహృదయంగా సవినయంగా ప్రణామములు సమర్పించుకొనుచు, మన అమ్మవారి యొక్క 23వ వార్షిక ఉత్సవ సందర్భంగా అన్నగారైనటువంటి యొక్క సిద్ధాంతి గారికి, భాస్కరాచార్యుల వారికి ఇవాళ ఇక్కడ మన బ్రాహ్మణ సమాజం సంగారెడ్డి జిల్లా మొత్తం వారిని ఇవాళ సత్కరించాలి, సన్మానించాలి. వయోవృద్ధులైనటువంటి యొక్క వారు ఈ ప్రాంతంలో సేవ చేసి జ్యోతిర్విషయాలను విస్పష్టంగా లిఖించినటువంటి ఒక దివ్య పంచాంగాన్ని అందరికీ అందించి ఎంతో కృషి చేసినటువంటి యొక్క పరమ పూజ్యులైనటువంటి వారికి వారి స్వస్థలంలో, వారి స్వగ్రామంలో, వారి యొక్క అందరి హృదయాలతో సంకల్పించినటువంటి యొక్క దివ్యమైన అమ్మవారి సాన్నిధ్యంలో వారికి ఇవాళ సన్మానం జరగడం అంటే ఇది మనందరం కూడా ఇది జన్మలో మర్చిపోలేనటువంటి యొక్క స్మృతిగా మనం భావించాలి.
దగ్గర బండికి పడిపోయిందండి.
ఇది అందరికీ లభ్యం కాదు. వారి పురాకృత పుణ్యం, మన భాగ్య విశేషం వల్ల ఇటువంటి సదవకాశం అందరికీ సిద్ధించడం నాకు చాలా పరమానందాన్ని ఇస్తూ ఉన్నది. అలాగే వారికి ఆ పరమేశ్వరి తన సాన్నిధ్యంలో ఇలాంటి ఆశీస్సులను అందించడానికి ఆమె ఇచ్చ ఏమున్నదో ఇంకా వారు ఆయుర ఆరోగ్య సంపన్నులై సుదీర్ఘకాలంగా మనందరికీ కూడా చక్కని మార్గదర్శకం చేస్తూ వారికి ఆ పరమేశ్వరి అనుక్షణం రక్షించాలని అమ్మను ప్రార్థిస్తూ, అలాగే మా భాస్కర శర్మ గారి ఆచార్యులకు వారికి కూడా ఆ పరమేశ్వరి సదా సర్వశక్తులను ప్రసాదించి వారి పితామహులు వారి మిగతా కుటుంబంలో సిద్ధాంతపరంగా అనుభవజ్ఞులైనటువంటి యొక్క వాళ్ళ అనుభవాన్ని పుచ్చుకొని చక్కటి మార్గదర్శకులుగా ఉన్నత స్థితిని పొందాలని వారిని కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు వారికి అందజేస్తూ మీ అందరూ ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి యొక్క మీకు చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వారు ఎలాంటి కష్టాలు పడ్డారంటే ఈ నిమిషంలో ఇప్పుడు శబ్దాలతో నిర్వచించలేనటువంటి యొక్క అపరిమితమైన కష్టాన్ని అనుభవించినారు. కానీ గ్రామ గ్రామం తిరిగినారు, పంచాంగాలు ఇచ్చినారు, అందరికీ జ్యోతిర్విద్య, జ్యోతిష్య విధానం, దాని యొక్క ఆవశ్యకత అందరి జనులకు తెలియపరిచి అందరికీ తన సిద్ధాంత ప్రేరించినటువంటి యొక్క పంచాంగాన్ని ప్రసాదించి ఎంతో మందికి మార్గదర్శకులైనటువంటి ఒక పెద్దలు. అందువల్ల వారి సేవ అనన్య సామాన్యమైనటువంటిదిగా మనం గుర్తించాలి. ఇవాళ వారికి చేసే సన్మానం చాలా చిరు సన్మానం. వారి శక్తి సామర్థ్యాలకు, వారికి కృషికి మనం ఇవాళ వారిని సన్మానించడం అంటే మన ప్రేమను తెలియపరచడమే, కానీ వెలగట్టలేనటువంటి యొక్క వారి శక్తి అటువంటి దాంట్లో అమ్మవారి సాన్నిధ్యంలో వెలగట్టవచ్చు. అందుచేత
సభా సరస్వతి నమః. బ్రాహ్మణ సమాజం సేవా సంస్థ అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ రాబోయే సంవత్సరానికి గాను క్రోధినామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ మహోత్సవంలో అది కూడా అమ్మవారి సమక్షంలో నిర్వహించుకోవడం ఎంతో అదృష్టం. ఇది గత 84 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి పంచాంగాన్ని అందిస్తున్న కాశీ విద్యాపీఠ సమాలబ్ధ వ్యాకరణాచార్య బిరుదాంకితులైన బోర్పట్ల శేషాచార్య గారి కుమారులు శ్రీ బోర్పట్ల బ్రహ్మశ్రీ బోర్పట్ల రాఘవేంద్రాచార్య గారు విశ్రాంతోప కలెక్టర్, తన వృత్తిరీత్యా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న పంచాంగాన్ని ఈ ప్రాంతానికి అందరికీ కూడా ప్రత్యేక శుభాభినందనలు, ప్రత్యేక శుభాహ్వానం పలుకుతూ, బ్రాహ్మణ సమాజం ఎప్పుడూ బ్రాహ్మణుల యొక్క అభ్యున్నతికి మరియు బ్రాహ్మణ సమాజాన్ని యొక్క అభ్యున్నతికి కృషి చేస్తూ జిల్లా అధ్యక్షులైన సురేష్ జోషి గారి యొక్క నిర్వహణలో పూర్తి సేవగా వారి మొత్తం టీం అంతా కలిసి బృందంతో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంది. అందులో పాల్పంచుకుంటున్న అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ అమ్మవారి వార్షికోత్సవ సందర్భంలో బ్రాహ్మణోత్తముల ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం అనేది అభినందనీయం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా అమ్మవారి ఆశీస్సులతో పూర్తి చేయాలని మరియు అందరికీ అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా కలగాలని ఆశిస్తూ జై గురుదత్త.